రెండు దిక్కులో కటాయే లోకమంతా రంగులాయే, రేయి పగలు ఏకమాయే ప్రాణమంతా పండగాయే. మన్ను మిన్ను వెయ్యాన్ని పొంది నిండు అందాలు చింది గుండె వాకిళ్ళు తెరిచే అంతా వింత నిజమైతే ఇంత రుచిగా ఉంటుంది అంటే చూడే ముందున్న కథనే. ఋతువులన్నీ పోతబోసి బ్రతుకు చీరనేచినట్టుగా రెండు దిక్కులో కటాయే లోకమంతా రంగులాయే, రేయి పగలు ఏకమాయే ప్రాణమంతా పండగాయే.
భద్రాచలంలో పడిన వర్షాలకి గోదావరిలో పోటు ఎక్కువైంది, అందుకే పడవలు తిరగడం లేదు. లేకపోతే మనం ఇలా చుట్టూ తిరిగి ఊళ్ళోకి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది కాదండి. మీరు అమ్మాయిని చూశాక నేను ఎంత మంచి సంబంధం చూశానో మీకే అర్థమవుతుంది. అమ్మాయి చాలా మంచిదండి. చదువుకోలేదన్న పేరే కానీ బంగారం. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిందంటే సాక్షాత్తు మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చినట్టే, అంత అందంగా ఉంటుంది మరి.
ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి?
సరస్వతి. సరస్వతి నిజంగా బంగారం అండి. అందరినీ ప్రేమగా పలకరిస్తుంది, ఎవరికి ఏ సాయం కావాలన్నా చేస్తుంది. సరస్సు అంటే ఆ ఊర్లో అందరికీ ఇష్టమే.
సరస్సు అంటే నా కూతురేనా? వీళ్ళు మాట్లాడుకుంటుంది నా కూతురు గురించేనా? ఏమండి, సరస్సు అంటే ఎవరమ్మాయి?
నాటకాల సుందరం మేనకోడలు.
అంటే నా కూతురే. నా సరస్సుకు పెళ్లి చూపులా?
ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి. మా సరస్సును పెళ్లి చేసుకోవాలంటే పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అంత మంచి పిల్ల.
నా కూతురు అందరూ మెచ్చుకునేలాగా మంచి పేరు తెచ్చుకుందన్నమాట. అత్తయ్యని మామయ్యని ఎప్పుడు ఇబ్బంది పెట్టుకో.
అమ్మ సరస్వతి, అన్నిటికన్నా ఒక ముఖ్య విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు చదువుకోకపోయినా పర్వాలేదు, కానీ నీ చుట్టూ ఉన్న నలుగురి మనుషులు మాత్రం ఎప్పుడు వదిలిపెట్టకమ్మా. ఎందుకంటే చదువు, డబ్బు అన్నిటికన్నా మనుషులే ముఖ్యం. అర్థమైందా?
అమ్మాయి మంచిదంటున్నారు, మరి కట్న కానుకలవి ఇచ్చుకోగలరా?
మరీ అంత ఇచ్చుకోలేరేమో గాని ఎంతో కొంత ఇస్తారమ్మా.
వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారు?
అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించడానికి దుబాయ్ వెళ్ళాడు. ఏదో ఒక రోజు వస్తాడు. అతను సంపాదించిందంతా అమ్మాయి కోసమేగా, ఎంతో కొంత ఇస్తాడులే అమ్మా.
ఇప్పుడు సరస్సు తండ్రి నేనే అని తెలిస్తే నా దగ్గర చాలా డబ్బుందనుకొని కట్నం ఎక్కువ అడుగుతారు. నా దగ్గర ఏం లేదని తెలిస్తే పెళ్లి చెడిపోతుందేమో. నా కూతురు పెళ్లి జరగాలంటే నేనే సరస్సు తండ్రినన్న విషయం వీళ్ళకి తెలియకూడదు. నేనిప్పుడు సరస్సుని కలవడం కన్నా నా బంగారు తల్లి పెళ్లి జరగడం ముఖ్యం. ఈ పేదనాన్న వల్ల పెళ్లి ఆగిపోకూడదు.
ఎందుకు బావ నన్ను పంపించేస్తున్నావు?
ఇప్పటికే నువ్వు వచ్చి చాలా రోజులైంది. మా మేడంకే కనుక డౌట్ వచ్చిందనుకో, మీ అమ్మతో సహా అందరం బుక్ అయిపోతాం. నువ్వు వెళ్ళిపోవడమే బెటర్.
నువ్వెప్పుడొస్తావు?
ఇక్కడ పనైపోగానే వచ్చేస్తాను.
నీకోసం వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేయ్.
అలాగే వెళ్ళు.
ఆటో డ్రైవర్ బాబాయ్ వచ్చాడు, మీరు ఎక్కండి.
నిన్ను విడిచి వెళ్ళాలంటే ఏదోలా ఉంది బావా.
హే, నిన్ను పంపించాలని నాకు కూడా లేదు, కానీ నువ్వు వెళ్ళక తప్పదు. నీకు కూడా మేడం గురించి తెలుసు కదా. పద వెళ్ళు.
నాకేదోలా ఉంది, నువ్వు కూడా త్వరగా వచ్చేయ్.
వస్తానని చెప్పాను కదా, పద. ఆటో ఎక్కు.
బావా త్వరగా వస్తావు కదా?
ఎక్కు,
త్వరగా వచ్చేసేయ్.
లోపలికి ఎక్కు, కూర్చో. ఇదిగో, బాయ్.
బాయ్.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీవెన్నరంది వెలుగుతోంది నా గుండెలోగిలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న ఊపిరి, కానాలు దాటి ఏనాటికైనా చేరాలి నీ దారి.
సరసు పద.
ఉన్నానంటే ఉన్నానంటూ ఏకాకి మాదిరి ఆరారి. చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీవెన్నరంది వెలుగుతోంది నా గుండెలోగిలి.
ఏంటి ఏం ఆలోచిస్తున్నావు?
మీకు మ్యాగీ అంటే చాలా ఇష్టమా?
అదేం ప్రశ్న, నాకు ఇష్టం ఉండబట్టే కదా మ్యాగీని పెళ్లి చేసుకుంటానని తాతయ్యతో చెప్పాను.
మీరు నాతో చాలా విషయాలు చెప్పారు. మీ మరదల్ని ప్రేమిస్తున్న విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
నాకు చెప్పాల్సిన అవసరం రాలేదు, అందుకే చెప్పలేదు.
మీరు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయి ఇక్కడికి రాకముందు చెప్పుంటే బాగుండేది.
చెప్పుంటే?
మీ మీద లేనిపోని ఆశల్ని పెంచుకుని ఉండేదాన్నే కాదు. ఏం లేదు, సంతోషించేదాన్ని.
ఓ
ఇప్పుడు నేను ఇలా బాధపడాల్సి వచ్చేది కాదు.
ఏయ్, నువ్వు ఎవరినైనా ప్రేమించావు అనుకో, నీ ప్రేమ గురించి నువ్వు ప్రేమించిన వాడితో చెప్పాలి గాని మరొకరితో చెప్తే ఉపయోగం ఉంటుంది. అందుకే మ్యాగీ విషయం నీతో చెప్పలేదు. ఇంకేమైనా అడగాల్సిన డౌట్స్ ఉన్నాయా? అడిగేసాయి. సరసు, ఒక్క చదువు లేదన్న మాట తప్ప నువ్వు చాలా తెలివైన దానివి, అందంగా కూడా ఉంటావు. నీకెవరూ ప్రపోజ్ చేయలేదా? అదే నిన్నెవరూ లవ్ చేయలేదా అని అడుగుతున్నా.
చేశారనుకున్నవాడే నా మనసుని అర్థం చేసుకోలేదు.
ఓకే, పోనీ నువ్వెవరినైనా లవ్ చేసావా?
లవ్ చేసి తప్పు చేశాను.
అమ్మా ఇలారా.
ఏటే నాకు అవతల శానా పనులున్నాయి.
నేను ఒక డైలాగ్ చెప్తాను, నేను చెప్పినట్టు చెప్పు.
దేనికే?
యూట్యూబ్లో పెడతానమ్మా.
నాకేటి తెలుసే, నాకు శాత కాదు.
ఏంటి నీ వీడియోలు పిచ్చి అమ్మకు కూడా అంటిస్తున్నావా?
ఆగమ్మా, నీకు తెలీదన్నయ్యా, ఆంటీలు చేసే వీడియోలకి లైక్లే లైకులు తెలుసా?
నాగమణి,
ఏటి?
మనింటికి పెళ్లివారు వస్తున్నారు. ఇప్పుడే పేరయ్య గారు ఫోన్ చేసి చెప్పారు. ఊళ్ళో కూడా వచ్చేసారంట.
నాకు చెప్పకుండా మనమ్మాయికి పెళ్లి సంబంధం చూసేశారా?
నాకిప్పుడే పెళ్ళేంటి నాన్న?
పెళ్లి నీకు కాదు, సరసుకి.
మన సరసుకేదైనా మంచి సంబంధం ఉంటే చూడమని పేరయ్యకి చెప్పాను. ఆయన ఇంత త్వరగా సంబంధం చూస్తాడని అనుకోలేదు.
వచ్చేసామండి, ఇదే సరసు ఇల్లు, రండి. సుందరయ్య గారు, సుందరయ్య గారు,
నమస్కారం.
నమస్కారం అండి.
నేను చెప్పిన సరసు అనే అమ్మాయి ఈయన మేనగోడలు.
చదువు లేదన్న మాటేగాని మా సరసుకున్న సంస్కారం పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్లకు కూడా ఉండదండి.
పేరయ్య గారు చెప్పారండి.
మా సరసు గురించి ఊళ్ళో తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. అందరితో అంత కలుపుగోలుగా ఉంటుంది. పరిచయం లేని వాళ్లను కూడా పరామర్శించి వాళ్ల కష్టసుఖాలు అడిగి మరీ తెలుసుకుంటుంది. అంత మంచి మనసు మా సరసుది.
ఆ విషయం మీ ఇంటికి రాకముందే తెలుసుకున్నామండి.
నా సరస్సు ఎక్కడా? చిన్నమ్మాయి ఎక్కడా?
మంచి ముహూర్తం దాటకముందే అమ్మాయిని పిలిపిస్తే పెళ్లి చూపుల కార్యక్రమం పూర్తవుతుంది.
అలాగేనండి. నాగమణి,
దానికి ఊరందరూ చుట్టాలే, ఎవరింట్లో బాత కనుకొడుతుందో నాకేం తెలుసు.
ఇన్ని సంవత్సరాల తర్వాత నా కూతుర్ని ఇప్పుడు చూడబోతున్నాను.
నాగమణి, నిన్నే.
ఆ, సరసు ఇంట్లో లేదండి, పెద్దయ్య గారింటికెళ్ళినట్టుంది.
పంపించమని పెద్దయ్య గారికి ఫోన్ చేస్తాను. సరసు,
నేనిక్కడ చూసింది నా కూతుర్నేనా? ఎంత పెద్దదైపోయింది. మొక్కలా ఉండేది, పూల చెట్టంత అయిపోయింది.
నిన్ను చూడ్డానికి పెళ్లివారొచ్చారు. చాలా మంచి సంబంధమమ్మా, కాదని వద్దని చెప్పకు. రామ్మా, రా.
నా బంగారు తల్లి శ్రీ మహాలక్ష్మిలా ఉంది.
నాగమణి, సరసుని అలంకరించి తీసుకురా.
అబ్బే, ఏం వద్దండి. అందంగా లేని అమ్మాయి అయితే అలంకరణ కావాలి. అమ్మాయి కుందన బొమ్మలా ఉంది. అలంకరణ ఏం అవసరం లేదు.
కూర్చోమ్మా సరసు.
కూర్చో సరసు, కూర్చో సరసు. నాగమణి,
హ? హ.
సరసు కూర్చో.
ఈడు చోడు చక్కగా ఉంది.
బాబు, అమ్మాయి నీకు నచ్చిందా?
అమ్మాయి నాకు బాగా నచ్చిందండి.
అబ్బాయికి నువ్వు బ్రహ్మాండంగా నచ్చావమ్మా. మరి అబ్బాయి నీకు నచ్చాడా?
చెప్పమ్మా.
చెప్పు సరసు. చాలా మంచి సంబంధమమ్మా. ఒక్కసారి అబ్బాయిని చూసి చెప్పు.
నీ డిప్ప మొహానికి పర్మిషన్ కావాలి, మూసుకుని ఓకే చెప్పవే.
ఉలుకు పలుకు లేకుండా బెల్లం కొట్టిన రాయిలా అలా కూసున్నావేటే? ఏదో ఒకటి చెప్పి సావు.